హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ అదేనండి. 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసండి ప్రసాదంపాడండి, విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది టోటల్ వచ్చేసండి 750 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 27 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది, నార్త్ ఫేసింగ్. చూడొచ్చా, ఫ్లాట్ చూడొచ్చండి. ఇదేనండి ఫ్లాట్ అది. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. కేవలం 26 లక్షలకే వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.